ఐపీఎల్ పదిహేడో సీజన్లో యువ క్రికెటర్లే కాదు, జట్టుకు దూరమైన సీనియర్ ప్లేయర్స్ కూడా దుమ్ము రేపుతున్నారు. ముఖ్యంగా Royal Challengers Bengaluru wicket keeper Dinesh Karthik విధ్వంసం సృష్టిస్తున్నాడు. వరుసగా మెరుపు ఇన్నింగ్స్తో మళ్లీ రీ ఎంట్రీ ఇచ్చేలా కనిపిస్తున్నాడు. చిన్నస్వామి స్టేడియం వేదికగా ఎస్ఆర్హెచ్తో జరిగిన హై స్కోరింగ్ ఆర్సీబీ ఓడినప్పటికీ Dinesh Karthik మాత్రం అద్భుతమైన పోరాట పటితో అందరినీ ఆకట్టుకున్నాడు. రెండు వందల ఎనభై ఎనిమిది పరుగుల భారీ లక్ష్య ఛేదనలో కార్తిక్ ఒంటరి పోరాటం చేశాడు. ఆరో స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన కార్తిక్ ప్రత్యర్థి బౌలర్లపై ఎదురుతిరిగాడు. తన ట్రేడ్ మార్క్ షాట్లతో కార్తిక్ అలరించాడు. అతడికి బౌలింగ్లో ఎలా చేయాలో అర్థం కాక సన్ రైజర్స్ బౌలర్లు తలపట్టుకున్నారు. భువనేశ్వర్, ప్యాట్ కమిన్స్ వంటి సీనియర్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. కేవలం ముప్పై ఐదు బంతుల్లోనే ఐదు ఫోర్లు, ఏడు సిక్స్లతో ఎనభై మూడు పరుగులు చేశాడు. అతడు విధ్వంసకర ఇన్నింగ్స్ ఫలితంగానే ఆర్సీబీ గట్టి పోటీ ఇవ్వగలిగింది. కాగా డీకే ఈ ఏడాది సీజన్లో అద్భుతంగా రాణిస్తున్నాడు. ఆఖర్లో బ్యాటింగ్ వచ్చిన తన జట్టుకు ఫినిషింగ్ టచ్ ఇస్తున్నాడు. ఈ మ్యాచ్ కంటే ముందు ముంబైతో మ్యాచ్లోనూ మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. ఈ క్రమంలో Dinesh Karthik పై అభిమానులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఎస్ఆర్హెచ్ మ్యాచ్ గెలిచి ఉండవచ్చు, డీకే మాత్రం మా మనసులను గెలుచుకున్నాడంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మరికొంతమంది త్వరలో జరగనున్న టీ ట్వంటీ వరల్డ్ కప్ కు కార్తిక్ ను ఎంపిక చేయాలంటూ అభిప్రాయపడుతున్నారు. ఇటీవల ముంబైతో మ్యాచ్ సమయంలోనూ డీకే డిఫరెంట్ షాట్ తో అదరగొట్టేశాడు. అప్పుడు గ్రౌండ్ లో ఉన్న రోహిత్ శర్మ ఇదంతా వరల్డ్ కప్ ప్లేస్ కోసమేనా అంటూ డీకేను టీజ్ చేయడం కూడా వైరల్ గా మారింది. అయితే కేవలం ఐపీఎల్ ప్రదర్శనతోనే ప్రపంచ కప్ ను ఎంపిక చేస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. గత ఏడాది సీజన్లోనూ డీకే ఫినిషింగ్ ఇన్నింగ్స్ తో టీ ట్వంటీ జట్టులోకి తిరిగి వచ్చాడు. ఇప్పుడు కూడా అలాగే జరుగుతుందా అంటూ ఫ్యాన్స్ మాట్లాడుకుంటున్నారు.